హాయ్, తెలుగు సినిమా ఇండస్ట్రీలో power star Pawan kalyan craze గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన చేసిన ప్రతి సినిమా కూడా తనదైన రీతిలో మంచి సక్సెస్ని సాధిస్తూ ముందుకు సాగిపోతున్నాయి. ఇక ప్రస్తుతం Pawan kalyan ఏపీ పాలిటిక్స్లో కీలక పాత్ర వహిస్తుండటం అనేది నిజంగా ఒక గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం ఆయన సెట్స్ మీద 3 సినిమాలు ఉన్నాయి. అవేంటంటే Hari Hara Veeramallu, Ustaad Bagath Singh, OG లాంటి సినిమాలు. అయితే ఇందులో హరిహర వీరమల్లుకు సంబంధించిన సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ అయిందంటూ కొంతమంది అసత్య ప్రకటనలు చేస్తున్నారు. ఇందులో ఏమాత్రం నిజం లేదంటూ ఆ సినిమా ప్రొడ్యూసర్ అయిన AM Ratnam రీసెంట్గా స్పందించారు. అయితే ఈ సినిమాకి ఇంకా Pawan kalyan తన డేట్స్ని కేటాయించలేదని, ఆయన ఎప్పుడైతే డేట్స్ కేటాయిస్తారో అప్పుడే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది అంటూ, అదేవిధంగా సినిమా రిలీజ్ డేట్ని కూడా కొద్ది రోజుల్లోనే అనౌన్స్ చేస్తామంటూ ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఇక మొత్తానికైతే AM Ratnam ఈ సినిమా మీద మంచి అంచనాలు పెట్టుకున్నాడు. ఈ సినిమా నుంచి క్రిష్ తప్పుకోవడంతో రత్నం గారి కొడుకు అయిన జ్యోతి కృష్ణ ఈ సినిమాకి దర్శకుడుగా వ్యవహరిస్తున్నాడు. ఈ సినిమాతో జ్యోతి కృష్ణ ఒక భారీ సక్సెస్ ని సాధించి ఇండస్ట్రీలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలని చూస్తున్నారు. ఇక ప్రస్తుతం Pawan kalyan పాలిటిక్స్ లో బిజీగా ఉన్నారు. ఒకవేళ తన సినిమాలకు డేట్స్ ఇచ్చినా కూడా ముందుగా OG సినిమాను కంప్లీట్ చేయాల్సిన అవసరం అయితే ఆయన మీద ఉంది. ఎందుకంటే ఈ సినిమాను తొందరలోనే రిలీజ్ చేయాలని మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ సినిమాను కంప్లీట్ చేసిన తర్వాతే Hari Hara Veeramallu సినిమా మీదకి Pawan kalyan డేట్స్ని కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.